దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్లు ఇప్పటికీ అమల్లో ఉన్నాయని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తెలిపారు. వాస్తవాలు తెలుసుకోకుండా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతున్నారని చెప్పారు. గుంటూరులో నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్ల కారణంగా ఎందరో మైనార్టీలకు విద్యా, ఉపాధి పరంగా మేలు జరిగిందని స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యే ముస్తఫా 10 ఏళ్ల పరిపాలనలో తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరిగాయని ఆమె పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని, ఫలితంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని నూరి ఫాతిమా తెలిపారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్యంగా నిన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన గుంటూరు తూర్పు నియోజకవర్గానికి నందివెలుగు ఫ్లైఓవర్ మరి శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి వచ్చారు. అయితే పెమ్మసాని గారు ఒక, నాకు తెలిసి ఇండియా మొత్తంలో ఆయన కేంద్ర మంత్రి. ఆయన మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని మేము ఆయన్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ స్టేట్ వరకే మాట్లాడితే వెళ్తుంది, కానీ ఈయన మాట్లాడేది ఈ కంట్రీ మొత్తం చూస్తుంది. ఆయనకి వాస్తవాలు తెలియకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా ఏ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ మైనారిటీల కోసం మంచి చేయటానికి ఆయన తీసుకొని వస్తే అది జస్ట్ చేస్తాను అని చెప్పి తీసుకొని వచ్చారు, కానీ అది కోర్టులో ఉందని చెప్తున్నారు. ఒక్కసారి పెమ్మసాని గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తే అర్థం కాదేమో, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తే అది అబద్ధం అనుకుంటారు. ఒక్కసారి గూగుల్ సెర్చ్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే 4% రిజర్వేషన్ అనేది కొనసాగుతానే ఉంది. దానివల్ల ఎంతోమంది లబ్ధి చేకూరారు, ఎంతోమంది మైనారిటీలు పెద్ద పెద్ద చదువులు చదివారు, ఎంతోమంది మైనారిటీలు ఉద్యోగాలు చేస్తున్నారు. 4% రిజర్వేషన్ ఇంకా ఇంప్లిమెంటేషన్లోనే ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న 2024 ఎలక్షన్స్ ముందు మేము 4% రిజర్వేషన్ తీయము, మేము దాన్ని ఇంప్లిమెంట్ అయ్యే విధంగానే చూసుకుంటా వస్తాము అని చెప్పుకొని వచ్చారు. ఒక్కసారి అది కూడా తెలుసుకొని మాట్లాడండి. గతంలో మైనారిటీలకి అండగా ఉంటానని చెప్పి ఈరోజు నిజంగానే మైనారిటీల్ని ద్రోహం చేసిన వాళ్ళు పెమ్మసాని గారు, అలాగే ఇక్కడ ఉన్న మా అన్నయ్య నజీర్ గారు. ఎందుకనంటే వక్ఫ్ బోర్డు గురించి వచ్చినప్పుడు మాట్లాడలేదు. అలాగే ఈరోజు జరిగేదాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మీరు చెప్పినా చెప్పకపోయినా మైనారిటీలు గుర్తు పెట్టుకుంటారు. ఎందుకంటే మీరు చెప్పినంత మాత్రాన అది ఇంప్లిమెంటేషన్లో లేదు, మీరు చెప్పినంత మాత్రాన అది ఇంప్లిమెంట్ కాకుండా పోదు. ఒకవేళ నిజంగానే అది కోర్టులో ఉందా, అది మంచి పనే, మరైతే తీసుకొని రండి, బయట తీసుకొని రండి. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మాట ఇవ్వడం వరకే కాదు, నిలబెట్టుకోవడం కూడా తెలుసుకోండి. ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటుంది ఒకటే, మీరు మాట ఇవ్వడం కాదు, నిలబెట్టుకోవడం కూడా. అది ఒకే ఒక కుటుంబానికి చెందుతుందని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా గుర్తు పెట్టుకొని ప్రతి పథకాన్ని వాళ్ళు చెప్పిన హామీలన్నీ తీర్చుకొని వచ్చారు. కానీ మీరు ఎక్కడా కూడా ఒక్కటి కూడా నిజంగానే కరెక్ట్గా అమలైనట్టు ఎక్కడా లేదు. అలాగే మరి అభివృద్ధి జరగలేదు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అని చెప్పుకుంటా వచ్చారు. ఒకటి.